మనం సమయాన్ని దొంగిలిస్తున్నాము. మన సమయాన్ని ఎలా దొంగిలిస్తున్నాం? ప్రార్థన చేయవలసిన సమయంలో ప్రార్థన చేయకుండా ఏం చేస్తున్నాము? ముసలం ముచ్చట పెట్టుకుంటున్నాం. ఇక్కడ దేవుని మందిరం ఉంది, దేవుని దాసులు ఉన్నారు. ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ మోకరించి ప్రార్థన చేయవలసిన బాధ్యత ఇక్కడికి వచ్చిన వాళ్ళకండి. అలా ప్రార్థన చేయకుండా చెట్ల దగ్గర, గుట్టల దగ్గర, పుట్టల దగ్గర, రోడ్డు మీద, కాలకట్ట మీద ముచ్చట్లు పెట్టుకుంటే ఏమనాలి? ఇప్పుడు దేవుని ఎరిగిన ప్రజలు, దేవుని ఆరాధించే ప్రజలు, బల్లో చేయి వేసే ప్రజలు మందిరంలో ప్రార్థన చేయాలా? బయటికి వెళ్ళినప్పుడు మన ప్రవర్తనని వారికి చెప్పాలా, చూపించాలా? మరి చాలా మంచివాడండి, అదేంటి చెప్పుకోవడం, దాన్ని ఏమంటారు? డబ్బా కొట్టుకోవడం అంటారు దాన్ని, అంతే కదా. నేను మంచోడినని నా చర్య ద్వారా, నా క్రియ ద్వారా తెలియచేయాలి. బేతేలు ప్రార్థనా మందిరంలో ఆరాధన చేసేటువంటి మనము, మనం చూసిన వారు యుద్ధ వీరులను చూసినట్లుగా ఉండాలండి. యెహోషువను చూసినప్పుడు వాళ్ళు ఎంత భయపడ్డారో, మనం బయటికి వెళ్ళినప్పుడు మనం చూసినట్టు మన శత్రువు అయిన అపవాది భయపడాలా. మనుషులు కాదండి, మనుషులు కాదు. మనుషులు భయపడితే మన దగ్గర ఎవరు రారు. మనుషులు కాదు, వారిని ఆవరించిన ఇక్కడ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహము. అది సమూహము కాబట్టి మనము కూడా సమూహముగా కలిసికట్టుగా ప్రార్థన చేయబద్దులమే అంటున్నాము. నూతన సంవత్సరంలో ఒక నూతనమైన తీర్మానం, వాగ్దానాలు తీస్తున్నారు కదా, నూతన వాగ్దానాలు తీస్తున్నారు. ఇంకేం తీస్తున్నారు చెప్పండి? కొన్ని నూతనంగా ఏం వచ్చినాయి, కొత్త ఏం వచ్చినాయి? కొత్త డైరీలు వచ్చినాయి, కొంతమంది కొత్త బైబిళ్ళు వచ్చినాయి. ఎంతమంది నూతన తీర్మానం చేసుకున్నారు? యెహోషువాకి తోడుకున్న దేవుడు నాకు కూడా తోడుగా ఉన్నాడు, ఉంటానని వాగ్దానం చేశాడు. యుగ సమాప్తి వరకు మీకు తోడుగా ఉండిన వాగ్దానం చేసిన దేవుడు, మాట ఇచ్చిన దేవుడు, నెరవేర్చే దేవుడు. అయితే మనము చేయవలసిందంటే ఆయన ఇచ్చిన మాటలందు నమ్మకం ఉంచాలా, విధేయత చూపాలా, ధైర్యముగా ముందుకు వెళ్ళాలా. దానికి అన్నిటికంటే ముందు ప్రార్థన చేసే అనుభవం ఉండాలా. వ్యక్తిగతంగా, కుటుంబముగా, సంఘముగా ప్రార్థన చేయటం అనేది ప్రాముఖ్యమైంది. ఆయన ప్రార్థన చేస్తే సూర్యచంద్రులు ఆగిపోయారు. మనం ప్రార్థన చేస్తే ఎవరు ఆగిపోతున్నారు?